సచివాలయంలో తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతున్న మంత్రి నారాయణ. చిత్రంలో అమరావతి రైతులు. ఎందుకు అంటే గత మాస్టర్ ప్లాన్ ప్రకారమే రాజధాని 2.5 ఏళ్లలో మొదటి దశ పనులు పూర్తి. ప్రపంచంలో అత్యుత్తమ నగరాల్లో ఒకటిగా అమరావతి నిర్మాణం, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖల మంత్రి నారాయణ వ్యాఖ్యలు అంటూ చూడొచ్చు. మొత్తం అమరావతి పనులను వేగవంతం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడెక్కడ మొత్తం అంతా పేరుకుపోయే పొదలు దాన్ని మొత్తం క్లీన్ చేసే పని చేపట్టారు. కొన్ని లీగల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని అధిగమించి అందరి అధికారులకి కూడా నారాయణ ఆదేశించడం జరిగింది. వితిన్ 21 days ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో ఆ రిపోర్ట్స్ పనులను వేగవంతం చేయడానికి, అన్నా క్యాంటీన్లు వీటన్నింటికి కూడా స్పీడప్ చేసినట్లుగా తెలుస్తోంది. గతంలో రూపొందించిన మాస్టర్ ప్లాన్ ప్రకారమే రాజధాని నిర్మాణం కొనసాగిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖల మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. పనుల నిర్వహణలో 15 రోజుల్లో స్పష్టత వస్తుందని, రాజధానిలో ఏ పనులు ఎప్పటి వరకు పూర్తి చేస్తామో ప్రజలకు ముందుగానే తెలియజేస్తామని అన్నారు. సచివాలయంలోని రెండో బ్లాక్లో వేద మంత్రోచ్చారణల మధ్య మంత్రిగా నారాయణ ఆదివారం బాధ్యతలు చేపట్టాక విలేకరులతో మాట్లాడారు. అమరావతి అభివృద్ధి పనులు 3 దశల్లో నిర్వహించేలా గతంలోనే ప్రణాళిక రూపొందించి అమలు చేశాం. తొలి దశలో అమరావతి సిటీ నిర్మాణ పనులు పూర్తవుతాయి. రెండో దశలో మెట్రో రైలు పనులు చేపడతాం. తొలి దశలో చేపట్టే 3600 కిలోమీటర్ల రహదారులు, సచివాలయం, అసెంబ్లీ, అధికారులకు నివాసాల వంటి పనులకు 48,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. పూర్తి వివరాలు మనకి నెక్స్ట్ పేజీలో ఉన్నాయి, అవి కూడా పరిశీలిద్దాం ఒకసారి. అంటే నారాయణ ఏం చెప్పారు, నిజంగానే ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చుతాయా లేదా అనేది తెలియాలి కదా. 48,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని అంచనా వేశాం. ఈ పనులన్నీ ఇప్పటికే ప్రారంభమై వివిధ దశల్లో నిలిచాయి. వీటిని 2.5 ఏళ్లలో పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నాం. ప్రపంచంలో అత్యున్నత 5 నగరాల్లో ఒకటిగా అమరావతిని తీర్చిదిద్దాలన్నది సీఎం చంద్రబాబు లక్ష్యం. రాజధానిలో చేపట్టే కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలోని అన్ని జిల్లాలు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా సింగపూర్ ప్రభుత్వ సాయంతో అత్యుత్తమమైన డిజైన్లు రూపొందించి అమలు చేశామని మంత్రి నారాయణ తెలిపారు. అయితే రాజధానిని నాశనం చేశారని కూడా ఆయన ఉటంకించారు. అత్యద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణానికి ల్యాండ్ పూలింగ్లో రైతులు వేల ఎకరాలను ఇస్తే గత ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాటాడి నాశనం చేసింది. రైతులకు కౌలు సరిగ్గా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది. రాజధానిలో 3 దశల్లో చేపట్టే పనుల పూర్తికి మొత్తంగా 1,00,000 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని అంచనా. ఇక 3 వారాల్లో అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. అన్నా క్యాంటీన్లను 3 వారాల్లో పునరుద్ధరిస్తాం. గతంలో తెదేపా ప్రభుత్వం 203 క్యాంటీన్లు ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. వీటిలో 184 ప్రారంభించాం. 19 క్యాంటీన్ల భవనాల పనులు వివిధ దశల్లో నిలిచాయి. వీటి పూర్తికి అంచనాలు వేయాలని అధికారులను ఆదేశించాం. పునరుద్ధరించే క్యాంటీన్లకు భోజనం సరఫరా చేసే బాధ్యతను అక్షయపాత్ర ఫౌండేషన్కు అప్పగించే విషయాన్ని పరిశీలిస్తూ ఉన్నాం. అక్షయపాత్ర ఫౌండేషన్ అంటే ఇస్కాన్ వాళ్ళకు అప్పగించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. ఇందుకు ఆ సంస్థ కూడా అంగీకరించిందంట. క్యాంటీన్ల భవనాలు నిర్వహిస్తున్నటువంటి సచివాలయాన్ని ఇతర భవనాల్లోకి, క్యాంటీన్ల భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సచివాలయాలుగా మార్చారంట. సో ఇప్పుడు సచివాలయాల కోసం స్పేరుగా కడతారు. ఎందుకంటే క్యాంటీన్ల కోసం నిర్మాణ ఆకృతిని కలిగి ఉన్న వాటిల్లో సచివాలయాలు ఉండే కంటే సచివాలయాల కోసం ప్రత్యేకించి అనుకూలంగా ఉండే భవనాలను నిర్మించాలని యోచిస్తూ ఉన్నారు. అలాగే శ్రీలక్ష్మికి చొక్కెదురు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మికి చొక్కెదురైంది. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి ఆమె తెచ్చిన నోట్ ఫైల్పై మంత్రి నారాయణ సంతకం పెట్టకుండా సున్నితంగా తిరస్కరించారు. మంత్రిగా నారాయణ బాధ్యతలు చేపట్టిన సందర్భంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన దస్త్రంపై ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజునే చంద్రబాబు సంతకం చేశారు. అయితే ఇక్కడ అన్నా క్యాంటీన్లు అన్నా అనే పేరుతో ఉంటే రాజకీయాలు వస్తాయి కాబట్టి దాని బదులు డొక్కా సీతమ్మ గారి పేరు పెడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎవడైనా టచ్ చేయడానికి భయపడతాడు. డొక్కా సీతమ్మ క్యాంటీన్ అనో అన్నదాన సత్రం అనో పెడితే 5 రూపాయలుగా భోజనం మంచి అద్భుతమైన కార్యక్రమం యాక్చువల్లీ. దీన్ని ఎందుకు ఆ వైకాపా దాన్ని కంటిన్యూ చేయలేకుండా దాన్ని వాటన్నిటిని కూడా రూపుమాపే ప్రయత్నం చేసింది అంటే నథింగ్ బట్ పాలిటిక్స్. పాలిటిక్స్ అనేవి ఇలాగే ఉండాలి, ఇలా ఉండకూడదు అనడానికి లేదు. ఒక్కొక్కరి తీవ్రత ఒక్కోలా ఉంటుంది. సో వాటిని అధిగమించేలా మన కార్యక్రమాలు కొనసాగాలి మనం అధికారంలో లేకపోయినా కూడా. అంటే ఏం చేయాలి? వాటికి పెట్టే పేర్ల విషయంలో కూడా శ్రద్ధ పాటించాలి. సో ఒక వ్యక్తి పేరు పెట్టామంటే ఆ వ్యక్తి అల్టిమేట్గా రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తి పేరు పెట్టేశామనుకోండి, డొక్కా సీతమ్మ గారు ఎంతోమంది ఆకలికి, ఎంతోమంది దాన్ని ఏమంటారు పేదలకు కడుపు నింపినటువంటి అన్నపూర్ణ, ఆవిడ పేరు పెడితే సరిపోతుంది. కానీ అలాంటివి చేస్తారా చేయరా, ఇలాంటి సలహాలు తీసుకుంటారా లేదా అనేది తెలియదు మనకి. ఎందుకంటే రాజకీయం ప్రతిదీ ఇది చేస్తే మనకి పొలిటికల్గా ఏం వర్కౌట్ అవుతుంది, దీనివల్ల మన మైలేజ్ ఏం పెరుగుతుంది, దీనికంటే కూడా ధర్మం పట్ల ఒక విచక్షణతో వివేకంతో కనుక ఆలోచించి మనగలిగితే, ముందుకు సాగితే ఆటోమేటిక్గా ప్రకృతి పరమాత్మ అందరూ సహకరిస్తారు మనం చేసే పనులకు.